మన ఈరోజు ప్రదర్శనలో మొదటి బహుమతి మహేంద్ర 405 యువ టెక్ ప్లస్ ట్రాక్టర్ బహుకరిస్తున్నారు. బహుశా వెంకటరెడ్డి గారు కుమారులు బహుశా నర్సిరెడ్డి గారు, బహుశా వీరారెడ్డి గారు, కృషి ఫౌండేషన్ చైర్మన్, ఐఆర్ఏ రియాలిటీ ప్రముఖ పారిశ్రామికవేత్త Mellachervu వారు బహుకరిస్తున్నారు. రెండో బహుమతి 1,50,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాఖమరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జడ్పీటీసీ గారు, వారి మనమల్ని ఇరిగెల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్వంత్ రెడ్డి గారు Mellachervu వారు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి 1,30,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాఖమరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జడ్పీటీసీ గారు, వారి మనవళ్ళు ఇరిగెల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్వంత్ రెడ్డి గారు Mellachervu వారిని బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 1,10,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాఖమరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జడ్పీటీసీ గారు, వారి మనమల్లు ఇరిగెల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్వంత్ రెడ్డి గారు Mellachervu వారే బహుకరిస్తున్నారు. నాగ జస్వంత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాఖంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జడ్పీటీసీ గారు, వారి మనవలు లిమిటెడ్ Mellachervu వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి జస్వంత్ రెడ్డి గారు Mellachervu వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని my home వారు 5,000 రూపాయల మొత్తాన్ని బెస్ట్ డ్రైవర్ అవార్డు బహుకరిస్తున్నారు. వారందరికీ కూడా శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వారికి ఆశీస్సులు, కమిటీ వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. మొదటి బహుమతి మహేంద్ర 405 యువటెక్ ప్లస్ ట్రాక్టర్ పోస వెంకట. 8, 10 బహుమతులు మొత్తం కలిసి 10 లక్షల రూపాయల మొత్తాన్ని కూడా గౌరవనీయులు శ్రీమతి శాఖమరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జూనియర్ విభాగంలో మొదటి బహుమతి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బండి కూడా వారు బహుకరిస్తారు. బాబు జతలు రానివ్వండి. బెదిరి తొక్కినా తన్నినా పొడిచినా చాలా ప్రమాదం. ఇతరులు ఎవరు కూడా రావద్దు. జతకు సంబంధించిన వారు తప్ప ఇతరులు ఎవరు కూడా రావద్దు. దివ్యాశీస్సులతో RK bulls అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
మీరు ఒకవేళ తోసుకొచ్చినా కూడా రాని ఇక్కడికి. భావన వెంకటేశ్వరరావు గారు, స్వయంభ శంభులింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు ధర్మకర్త వారిని ఆహ్వానిస్తున్నాము. వైకుంఠపు రాంబాబు గారిని, కందుల కళ్యాణ్ గారిని ఆహ్వానిస్తున్నాము.
ముందు వస్తున్నటువంటి గిత్త సింహాచలం.
సరే సరే.
ఇది మన పోటీలో ఆరు పళ్ళ విభాగంలో పాల్గొనాల్సినటువంటి గిత్త. అయితే పన్ను మొలవటం వల్ల
వచ్చే కేటగిరీకి వస్తుంది.
కేటగిరీకి
నెక్స్ట్ టైం మన కోర్టులో.
క్యాష్ చేసుకున్నటువంటి గిత్త.